మనం డైల్యూట్ చేసిన జీవామృతం 1:10 డైల్యూట్ చేస్తాం కదా, దీన్ని మనం ఆల్టర్నేట్ డేస్ కింద హాఫ్ లీటర్ ఇచ్చేయచ్చు. ఇది నేను ఇప్పుడు వాళ్ళ దగ్గర చూసి వచ్చి 2 మంత్స్ అవుతుంది దగ్గర దగ్గరగా. ఆవిడ పెట్టి 3 మంత్స్ అవుతుంది. ఆవిడ ఇంటి మీద పెట్టింది. ఇంటి మీద ఎన్ని పెట్టింది? ఆ బకెట్లో ఈ పైపులు 100 పైపులు పెట్టింది. 100 పైపులకి ఒక పైపు ద్వారా 3 కేజీలు వస్తుంది. 250 ఇంటూ 3 అంటే 750 ఇంటూ 100 అంటే ఎంత? 75,000. ఒక ఎకరం పొలంలో కూడా అంత డబ్బులు రావు వరి పొలంలో కదా. ఇది మనం ఇప్పుడు 11 మంత్స్, 9 మంత్స్ అంటున్నారు కానీ 11 మంత్స్ పెట్టుకోండి.
ఎన్ని నెలల పంట?
అంటే 1 ఇయర్ ఇప్పుడు పసుపు లాగా అనుకోండి, 9 మంత్స్ టు 11 మంత్స్ అట్లా. ఇప్పుడు ఇది మనకి అదనపు ఆదాయం ఎక్కడ పెడతారు? మీకు ఈ రోజు డ్రాయింగ్ ఇచ్చారు కదా, మునగకి మునగకి డిస్టెన్స్ ఎంత? 7.5. 7.5లో మధ్యలో పెట్టాలి దీన్ని, పైపుని మునగ కింద పెట్టాలి. ఎందుకంటే మునగ డాన్సింగ్ షేడ్ ఉంటుంది కాబట్టి మనకి ఇది బాగా గ్రోత్ రావడానికి అవకాశం ఉంటుంది. మళ్ళీ కరెక్ట్గా 7.5 ఫీట్కి మళ్ళీ అంటే సేమ్ ఎన్ని వస్తాయి అన్ని వచ్చేస్తాయి. ఒక బాక్స్లో 9 వచ్చినట్టు ఇవి వచ్చేస్తాయి. పైప్స్ మీరు ఏం చేస్తారు, బకెట్ పెట్టద్దు. 1.5 ఫీట్ మీరు బెడ్ మీదే సెంటర్లో పెట్టేసేయండి. 1.5 ఫీట్. ఇది ఎంత పెడతారు? 4 ఫీట్ పెట్టండి పైపు. 5 ఫీట్ వాళ్ళు పెట్టారు కదా, అంటే ఒక ఫుల్ లెంత్ 20 ఫీట్ వస్తుంది పైపు. 20 అంటే మీరు 5 పెట్టుకుంటే ఏమవుతాయి, 4 వస్తాయి. మీరు నీళ్లు పోయాలన్నప్పుడు ఇది ఆల్రెడీ మనం బెడ్ కింద ఉంటాం. ఆ కాలంలో ఉన్నప్పుడు హైట్ కొంచెం ఇబ్బంది పడతాం. అందుకని మీరేం చేస్తారంటే దాన్ని 4 అడుగులు పెట్టుకున్నారు అనుకోండి, మీకు కంఫర్ట్ ఉంటుంది. ఒక లైన్ మాత్రం ఒక పైపు 5 అడుగులు పెట్టండి. అసలు ఇది రూట్ ఎంత వస్తుంది అనేది మీరు ఒక రీసెర్చ్ చేయడానికి ఉపయోగపడుతుంది. నెక్స్ట్ ఒకవేళ ఇది మనకి 5 ఫీట్ మనకి రూట్ వచ్చేసింది అనుకోండి, నెక్స్ట్ దానికి అలా పెట్టుకోండి. ఇంకొకటి 6 ఇంచెస్ ఒకటి పెట్టండి. 4 ఇంచెస్ ఒకటి పెట్టారు కదా, 6 ఇంచెస్. దీన్ని వీడియోస్ చూస్తూ ఉంటే వేరే వేరే వాళ్ళు ఏం చేస్తున్నారు, బ్లూ కంటైనర్స్ ఉంటే చూస్తారో చిన్న చిన్నవి, దాంట్లో పెట్టేస్తున్నారు. కానీ దాంట్లో ఎక్కడ ఎన్ని నెలలకు వచ్చింది అనేది చెప్పలేదు ఎవరు. అది కూడా బాగా సాలిడ్గా వచ్చింది కానీ లెంత్ రాలేదు, అది ఎంత ఉందో అంతే వచ్చింది. ఇప్పుడు మనం ఇది లెంత్ ఎక్కువ వచ్చింది అనుకోండి, ఇప్పుడు ఈ విధంగా చూసుకుంటే 1 కేజీ పెరిగినా మనకి అదొక అడిషనల్ ఇన్కమే కదా.
ఇట్లా పర్సెంట్ నేను వేయించింది. ఇప్పుడు ఇది కూడా రీసెర్చే, ఇది నేనే మీకు చెప్తున్నాను. మీరు రేపు సీజన్లో చేస్తారంటే ఒక లైన్ పెట్టుకోండి, లేదా రెండు లైన్లు పెట్టండి, మీ ఇష్టం. పైప్ ఒక్కొక్కటి వచ్చేసి మీకు అరౌండ్ 800 నుంచి 1000 రూపీస్ వస్తుంది కాస్ట్ కంపెనీని బట్టి.
డయా ఎంత? 6 డయా
4 inches, 4 inches, 6 inches, ఒకటి 6 ఇంచెస్ పెట్టండి. 6 ఇంచెస్ చాలా కాస్ట్ ఉంది, అది అరౌండ్ 1500 1800 వరకు ఉంటుంది కంపెనీని బట్టి. మీరు ఒకటి అది కూడా పెట్టుకోండి. 6 ఇంచెస్ పెడితే అంత సాలిడ్గా వస్తుందా లేదో తెలియటానికి, వచ్చిందనుకోండి నెక్స్ట్ టైం మీరు అలా చేసుకోవచ్చు, ఇంకో బాక్స్ చేస్తున్నప్పుడు చేసుకోవచ్చు. ఇంకేం చేస్తారు దీన్ని? దీని మీద మీరు ఆలోచన చేయండి, ఇంకా చాలా ఆలోచనలు వస్తాయి. ఇది 1.5 ఫీట్ పెట్టినప్పుడు గాలి వచ్చినా పడదు. దాని కింద మీరు ఏదైతే రూట్ క్రాప్స్ ఉన్నాయో దానికి ఏం ఇబ్బంది ఉండదు. మనం ఇది పసుపు కానీ ఇంకా అల్లం కానీ ఇవన్నీ ఉన్నాయి కదా, వీటికి ఏమీ ఇబ్బంది రాదు. తర్వాత దీని నుంచి వచ్చే ఆకులు ఏవైతే ఉన్నాయో మనకి ఏదైనా లెమన్ గ్రాస్ లాగా ఉంటుంది ఆకు, తెలుసు కదా మీకు, వట్టివేరు. ఇది ఆ షేడ్ పెద్దగా కింద పంటలకి ఇబ్బంది కలగదు. ఇంకా నాకేం ఆలోచన వచ్చిందంటే మీరు చేస్తూ ఉంటే దీంట్లో ప్రయోగం కింద ఒక లైన్ చేయండి. నేను ఇంకా అది ఇంకా నేను చేయలేదు, నేను చేయబోతున్నా. ఆ పీవీసీ పైప్ 1.5 ఫీట్ పెట్టేస్తారు కాబట్టి పెట్టేసినప్పుడు దాంట్లో మనం మట్టేసి నింపేసి కోకోపీట్ పోసేసి ఈ స్టెమ్ మీకు వట్టి వేర్లు ఆకులు కట్ చేసి పెట్టాలి. పైన ఎంత ఆకులు వస్తుంది చూసారా, చాలా హార్డ్గా ఉంటాయి. అవి కట్ చేసేసి మనం పెడితే త్వరగా వచ్చే ఆకులు చాలా నీట్గా వస్తాయి, త్వరగా వస్తాయి. ఎందుకంటే ఆకుల నుంచి కూడా ఎనర్జీ తీసుకుంటుంది కాబట్టి అది అది దాంట్లో స్థిరంగా నిలబడతాక టైం పట్టుతుంది కాబట్టి ఆకులు కట్ చేసి పెట్టాలి, అంటే త్వరగా అది కంప్లీట్ అవుతుంది.
పైపు 1.5 అడుగు లోపల పెడితే 3.5 అడుగు పైన ఉంటుంది బయట.
మీకు 4 ఫీట్ తీసుకోండి పైపు, అంటే అప్పుడు ఎన్ని పైపులు వస్తాయి?
పైపు 2.5 వస్తుంది.
అప్పుడు ఐదు పైపులు వస్తాయి.
5 పైపులు వస్తే 2.5 అడుగు పైన ఉంటుంది బయట.
2.5 మీకు పోయేటకి హ్యాండ్లింగ్ చేయటానికి ఈజీగా ఉంటుంది. ఆ రూట్ లోపల ఆల్రెడీ 1.5 ఫీట్ కూడా వెళ్తుంది కదా. తర్వాత మనం పైపుని తీసేసి ఊరికి ఇలా లాగితే వచ్చేస్తుంది. వట్టివేరు నా చెరువు చుట్టూతో ఉంది, కానీ దాన్ని మీరు పెరకాలంటే మన ఒంగోలు గీతలు లాగినా అది రాదు. అది అంత సాలిడ్గా ఉంటే అది లూజ్ సాయిల్ వేస్తారు, అది ఎక్కువ మనకి ఇక్కడున్న మన సాయిల్లో రాదు అది. దీన్ని మరి మనం ఇలా లూజ్ సాయిల్లో మనం ఇది కలిపి పెట్టాం కాబట్టి ఊరికి మనిషి లాగితే మనకి వచ్చేస్తుంది అనమాట. దీనికి ఏం చేస్తారంటే ఇంకా మీరు చెయ్యాలి అనుకుంటే ఎక్స్పెరిమెంట్, ఆ పీవీసీ పైప్ ఉంది కదా, దానికి మన ఐరన్ జాలీ మిషన్స్ వస్తున్నాయి కదండి, డైమండ్ షేప్ ఏదైతే ఉంటాయి చూసారా, స్క్వేర్ డైమండ్ జాలీలో తక్కువ రేట్ ఉన్నది, అది ఎంత డయా ఉందో అంత చుట్టేసేసేయండి ఆ పైప్కి వేసి దాని మీద తమలపాకు ఎక్కించండి.
డైమండ్ జాలి.
హ్యాంగింగ్ పట్టుకుంటా గ్రిప్కే. లేకపోతే ఇది మిరియాలు కూడా వస్తాయి.
రెండున్నరే కదా సార్ వచ్చేది.
ఎంత వస్తే అంత కదా, ఎంత కట్ చేసేసుకోండి.
ఇది పైకి వెళ్ళిపోతుంది కదా.
మీకు అడిషనల్ ఇన్కమ్ ఎంత వస్తే అంత, దీని మీద డిపెండ్ అయ్యలేరు కదా. దాన్ని ఖాళీగా ఎందుకు పెట్టారు? తమలపాకులు ఎన్ని వస్తే ఎన్ని వస్తాయి. దీంట్లో మీకు మొత్తం ఇలాంటివి చూసుకుంటే ఒక బాక్స్లో మీకు 9 వస్తే ఆల్టర్నేటివ్ బాక్స్లో ఎన్ని వస్తాయి చూడండి. దగ్గర దగ్గరగా 45 నుంచి 50 వరకు వస్తాయి. ఎక్కడైతే మనం అరటి బొప్పాయి పెడుతున్నామో నెక్స్ట్ ఇయర్ ప్లాన్ చేసుకోండి, అప్పుడు 81 వచ్చేస్తాయి.
38 వస్తుంది.
ఇప్పుడు మీరు ఫుల్ టైం చేస్తున్న వాళ్ళకి చాలా మంచిది ఇది. ఇలా చిన్న చిన్నవి కూడా ఒక ఆదాయం పెంచుకుంటానికి. నవీన్ అనే అతను మైసూర్లో ఏం చేస్తున్నాడంటే తమలపాకులన్నీ కట్ చేసి మార్కెట్కి ఇవ్వట్లా, డ్రయర్లో పెట్టేసి పౌడర్ తయారు చేస్తున్నాడు, తమలపాకు పౌడర్. అది దాంతోపాటు వాళ్ళకి ఒక్క దొరుకుద్ది, అది మిశ్రీ. రాజస్థాన్లో మన యూపీలో చాలామంది మిశ్రీ ఇస్తారు కదా, ఇది కలిపి తాంబూలం పౌడర్ తయారు చేస్తున్నాడు, దాన్ని ప్యాక్ చేసి అమ్ముతున్నాడు. అట్లా అనమాట. అంటే మనం తమలపాకుని ఇలా కూడా చేయొచ్చు అనేది వాళ్ళ దగ్గర చూసాను. ఇలా మీరు ఇంటి దగ్గర ఏదో ఒక పని చేసుకుంటప్పుడు ఆయన చేస్తున్నాడు చూడండి, మైసూర్లో చంద్రశేఖర్ గారు 365 రోజులు ఏదో పని చేస్తూ ఉంటాడు. అలా ఆయన ఆదాయాన్ని పెంచుకున్నాడు 40 ఏళ్ళ నుంచి. ఇదంతా ఎక్స్పెరిమెంటే, చేస్తున్న కొందికి చేస్తున్న కొందికి మీలో ఆలోచనలు వస్తాయి. ఒకవేళ మీరు 3-4 అడుగులు అనుకున్నారు అనుకోండి, 5 అడుగులు పెంచుకున్న 5 అడుగులకు ఎన్నో మంది మన తమలపాకులు వస్తాయి కదా. అట్లా ఇంకా దీంట్లో మల్లెలు పెట్టాము ఇప్పుడు.
మరింత సమాచారం కొరకు Dharthi Spk Farmను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన సలహాలను కామెంట్ రూపంలో తెలియచేయండి.